హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఈరోజు వీడియోలో ఫ్రైడ్ ఆనియన్స్తో నేను పకోడాని షేర్ చేస్తున్నాను. అందుకు ఆ ప్రాసెస్కి గాను నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని యాడ్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ బాగా కలర్ చేంజ్ అయిపోయి వేగిపోయేలోపు మనం మరొక ప్రాసెస్ చూసుకుందాం. అదేంటంటే ఒక బౌల్ తీసుకొని అందులోకి శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీ ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పింక్ సాల్ట్ని 1 టీ స్పూన్ తీసుకున్నాను, నార్మల్ సాల్ట్ అయినా తీసుకోండి. అలానే నేను అర టీ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకున్నాక 7-8 పచ్చిమిర్చిలను సన్నగా కట్ చేసుకుని అలానే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని అందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిపోయాయి కాబట్టి ఒక సైడ్లో నేను కరివేపాకుని కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ రెండింటిని ఫ్రై చేసుకొని Pakoda చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడిగా ఉన్న ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని ఆయిల్తో సహా ఈ శనగపిండిలోకి వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి మనం సాల్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి మళ్ళీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వేడి వేడిగా ఉంది కాబట్టి నేను గరిటెతో కలుపుకుంటున్నాను. ఒకసారి మొత్తం మిక్స్ చేశాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం Pakoda బ్యాటర్ లాగా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా అలా అని పలుచగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. అందుకే వాటర్ని లైట్గా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కాస్త చల్లారిన తర్వాత చేత్తోనే కలిపేసుకోండి, కలుపుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇలా పిండిని కలుపుతున్నప్పుడు ఒకవేళ పిండి చేతికి అంటుతున్నట్టయితే చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని పిండిని కలుపుకోండి. బాగా క్లీన్గా నీట్గా మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని ఈ విధంగా కలుపుకున్నాను. ఇలా Pakoda పిండిలాగా గట్టిగా కలుపుకోవాలండి. గట్టిగా అంటే చూడండి, మనం ఇలా డ్రాప్ చేసేటప్పుడు ఈజీగా వచ్చేయాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి డ్రాప్ చేసేయండి. నేను కుక్ చేస్తున్న ఆయిల్ గ్రౌండ్నట్ ఆయిల్ అండి, పల్లీల నూనె అంటారు కదా, అందుకే నురగ నురగలాగా ఫామ్ అవుతుంది. అదే హెల్దీ కూడా, అందుకే నేను వంటలకి అదే యూస్ చేస్తాను. ఇలా బాగా రెడ్గా కలర్ వచ్చేసాక పక్కన పళ్ళెంలోకి సర్వ్ చేసేసుకోండి. సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసుకోండి. ఇలానే డ్రాప్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా. టేస్ట్ చాలా బాగుంటుంది. 2-3 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్ని షేర్ చేయండి. Thank you.